ఓం శ్రీ గణేశాయ నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు, అభాగ్యులకు ఈరోజు చర్విత సాయి గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించే వారు తల్లిదండ్రులు నరేష్ గారు, భాను గారు, సహర్షి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నంటి కోరుకుంటూ చర్విత సాయి గారికి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకుని నూట యాభై మంది అనాథలకు, అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే చర్విత సాయి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వచనం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో తదాస్తో. విద్యాయోగ్యత ఫలసిద్ధిరస్తో తదాస్తో. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.